భలే ఉందండి. చపాతీతో తింటే సూపర్గా ఉంటుంది. బాగుంది, సూపర్ చట్నీ.
ఈరోజు ములక్కాళ్ళ పచ్చడి. ములక్కాళ్ళ పీసు బీకి కాళ్ళ తయారు చేసుకోవాలి. ఒక కట్ట బచ్చల కూర, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి. పచ్చిమిరపకాయలు వేసుకోక్కర్లేదు, ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. మనము చింతపండు బదులు బచ్చల కూర వాడుతున్నాం అనమాట. ఎవరన్నా గ్యాస్ట్రిక్ ఉన్నోళ్ళు చింతపండు వేయకుండా ఇలా బచ్చల కూర వాడుకోండి, మీకు గ్యాస్ ప్రాబ్లం రాదు. ఇప్పుడు ఎండుమిర్చి వేసామా, వీటికి ఎండుమిర్చి కారం తినే వాళ్ళని బట్టి అనమాట. నేనైతే ఒక ఆరు ఎండుమిర్చీలు వేసుకున్నా. ఘాటు ఉన్నాయి అనుకో రెండు మూడు మరి చప్పగా ఉన్నాయి ఎండుమిర్చీలు. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వీటిని వేడి చేయాలి. ఒక చిన్న స్పూను ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు శనగపప్పు, మినపప్పు. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి. వేగేటప్పుడు ములక్కాళ్ళు వేయాలి. ములక్కాళ్ళు వేసి మగ్గుతుంటే తిప్పాలి. ములక్కాళ్ళు ఫైబరు కంటికి కూడా మంచిదన్నమాట. ఇప్పుడు మునగాకు తినమని చెప్తున్నారు కదా, కాళ్ళల్లో గుజ్జు కనుక్కుంటుందంట. మునక్కాయలు తిని మునగాకు రసం అలాంటివి తాగమని చెప్తున్నారు కదా, అందుకని మునగాకు ఆకుతో పాటు కాళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి లేత తీసుకొచ్చి పీసు తీసేయాలన్నమాట. తీస్తే మెత్త మెత్తగా ఉన్నాయి. అవి వేయించి పచ్చడి చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎవరు చేసి ఉండరు, నా ఛానల్లోనే ఫస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి ఒకసారి, ఎలా చేస్తా చేసుకుంటారో. క్యాబ్ పెట్టుకున్నా కొద్దిసేపు మగ్గుతే చూద్దాం. మగ్గుతున్నాయి ఇప్పుడు.
ఒక ఐదు నిమిషాల్లో మగ్గుతాయి. మగ్గినాయండి. ఇప్పుడు ఇప్పుడు టమాటా వేస్తా. చింతపండు వేయట్లే కాబట్టి కొంచెం టమాటా వేద్దాం టేస్ట్ కోసం. అది మగ్గుతూ ఉంటుంది. బచ్చల కూర కూడా, బచ్చల కూర మమ్మ మామూలుగా మార్కెట్లో కొంటే కట్ట వస్తుంది కదా, చిన్న కట్ట, అంతే సరిపోద్దండి. అంతే నేను కూడా వేసింది కూడా. కాకపోతే మనకి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి వేసా. కొన్నదైతే కట్ట చూపించేదాన్ని, కట్ట అంత వేసానండి, ఎక్కువ వేయలేదు. ఎక్కువ వేస్తే మళ్ళా మునగకాడల టేస్ట్ పోయి అసలు బచ్చల కూర కొత్తగా అయిపోతుంది. మగ్గుతుంటుంది. ఇప్పుడు మూత పెడదాం. ఇప్పుడు మగ్గినాయండి, చూద్దామా? చూడండి మంచి మగ్గినాయి. టమాటా కూడా స్కిన్ ఊడొస్తుంది. నేను సాల్ట్ వేయలేదు, వేయను ఎప్పుడైనా. ఫస్టే సాల్ట్ వేస్తే అది మొత్తం ముక్కలకి వాటికి బట్టి మళ్ళీ తర్వాత ఎక్కువ సాల్ట్ పట్టుద్ది అనమాట. టేస్ట్ కోసం ఇక మనం వేసుకుంది. ఎక్కువ వాడను ఉప్పు నేను. ఇదిగోండి ఒక స్పూన్ వేసా, ఎక్కువ పట్టదు, చిన్న స్పూనే. ఇంకొక అర స్పూన్ వేసా. ఇప్పుడు ఇంకా కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం అయిపోయింది మగ్గటం. ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాం. స్టవ్ కట్టేసా. హాయ్ అండి, పద్మజ వరల్డ్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నా? నేను బాగున్నా, మీరు బాగుండాలనుకుంటున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ములక్కాయ కాడల పచ్చడి రోట్లో వేసి నూనె ఎంత బాగుందో చూడండి. తాలింపు వేస్తానండి, ఎంత గుమగుమలాడిపోతుందో. అన్నీ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసాను అనమాట. చట్నీ సూపర్గా ఉంది. ఇల్లంతా ఎంత స్మెల్లో. ములక్కాయలు కూడా సాంబార్ వేసినప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. ములక్కాయలు ములక్కాయలు కావు, ములక్కాడలు. ఇంగువ రోట్లో వేసా కదా, దంచాను, భలే ఉంది.